Welcome to Namitha News. పులిచెర్ల మండలం ఎన్నికల ప్రచారంలో మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా 25 పంచాయతీలు ఉండగా నేడు 13 పంచాయతీలలో, రేపు 12 పంచాయతీలలో కొనసాగనున్న ప్రచారం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్పిన హామీలనే కాక ఎన్నో పథకాలు అమలు చేసిన ఘనత చంద్రబాబు. ఇచ్చిన 600 హామీలలో ఒకటో రెండో ఎన్నికలు 5-6 నెలల ముందు అమలు చేసేవారు. అదే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన 3 నెలల నుండే అమలు చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. కేవలం పేదరికాన్ని చూసి పథకాలు అందించిన ఘనత సీఎం వైఎస్ జగన్ది. ప్రజలను దోచుకున్న చరిత్ర చంద్రబాబు నాయుడిది. ఇచ్చిన హామీలను అమలు చేయకుండా మోసం చేసే ఘనత చంద్రబాబు. మీరే బేరీజు వేసుకోండి. చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి, కిరణ్ ఎవరైనా ప్రజలకు ఏమి చేశారో చెప్పండి, అధికారంలోకి వస్తే ఏమి చేస్తారో చెప్పండి అని ఎద్దేవా చేశారు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలనే కాక ఎన్నో చేసి ఇప్పుడు ఎన్నికలకు వచ్చారు. రాబోయే ఎన్నికల్లో మీ రెండు అమూల్యమైన ఓట్లు ఫ్యాన్ గుర్తుపై వేసి భారీ మెజారిటీ అందించాలని కోరుతున్న మంత్రి పెద్దిరెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారు అనేక కార్యక్రమాలు చేశారు. ఈ రాష్ట్రంలో ఎప్పుడు లేని విధంగా ఎన్నికల హామీలు అంటే ఎన్నికలప్పుడు ఒక బుక్ అంటే మేనిఫెస్టో ఇస్తారు. ఆ బుక్లో మనం ఏ పార్టీ ఏం చేస్తుందో అవన్నీ కూడా రాసి మన అందరికీ కూడా అందజేస్తారు. కానీ నేను 78 నుంచి ప్రత్యక్షంగా ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నాను. ఏ ముఖ్యమంత్రి కూడా ఎన్నికల హామీలు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని అమలు చేయాలని ఆలోచన చేయరు. ఏదో 6 నెలల్లో సంవత్సరం ఎన్నికల ముందు ఒకటో రెండో అమలు చేసి మేము ఎన్నికల హామీలు అమలు చేశామని మళ్ళీ ఎన్నికలకు పోతారు. గతంలో ఏ ముఖ్యమంత్రి కూడా చేయలేదు, కాంగ్రెస్ వాళ్ళు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఎవరు కూడా. మరి జగన్మోహన్ రెడ్డి గారు తూచా తప్పకుండా ఏమైతే చెప్పాడో మేనిఫెస్టోలో ఎన్నికల హామీలు ఏమైతే ఇచ్చాడో అవన్నీ కూడా పూర్తి స్థాయిలో నెరవేర్చి ఈరోజు మళ్ళా ఎన్నికలకు మన ముందుకు వచ్చి నేను మీకు మంచి చేసింటే నాకు మద్దతు ఇవ్వండి అని చెప్పి అడిగే పరిస్థితి వారు చేస్తూ ఉన్నారు. ప్రతి సమావేశంలో కూడా ఆ విధంగానే చెప్తూ ఉన్నారు. మరి వీళ్ళు దుష్ట చతుష్టయం ఉన్నారు. ఇప్పుడు ముగ్గురు ఉన్నారు, నాలుగో ఆమె ఇంకా ఆమె చేరింది పురంధేశ్వరి. చంద్రబాబు, చంద్రబాబు కొడుకు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి, వీళ్ళు నలుగురికి మేము ఫలాంది చేశాము మాకు ఓట్లేయండి, లేదు ఇంకా ఏదైనా మేము ఫలాంది చేస్తాము మీరు మాకు ఓట్లు వేస్తే అని చెప్పి చెప్పే పరిస్థితి లేదు. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం, ఏదైనా ఆ జిల్లాకు పోతే ఆ జిల్లాలో ఉండే మంత్రిని తిట్టడం, ఈ విధంగా కించపరిచే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. మీరు కూడా అందరూ కూడా గమనిస్తూ ఉంటారు.
మరి ఏదైనా హుందాగా రాజకీయాలు చేయాలి కానీ పర్సనల్గా తీసుకొని ఒక వ్యక్తిని టార్గెట్ చేసి మాట్లాడే పరిస్థితి అంటే బాగా పూర్తిగా దిగజారిపోయారు. మనం గెలుస్తాము అనే ఆలోచన కూడా చంద్రబాబుకు లేదు. ఇంతమందితో కలుసుకున్నా కూడా ఇప్పుడు కూడా అదే మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అందరూ కూడా అదే మాట్లాడుతూ ఉన్నారు. ఆయన కొడుకు వస్తే ఎర్ర బుక్ ఉంది నా దగ్గర, మన జిల్లాకు వస్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పేరుంది మొదటి పేరు అంటాడు. అని ఎన్ని పేజీలు ఉన్నాయి మొదటి పేజీలు, ప్రతి జిల్లాలో ప్రతి మంత్రిది మొదటి పేరు నీదే ఉంది రెడ్ బుక్లో అంటాడు. అంటే ఇది బ్లాక్మెయిలింగ్. ఈ మాదిరి బ్లాక్మెయిల్ చేసి మనం ఎన్నికల్లో గెలవాలనుకోవడం చాలా అవివేకం. చంద్రబాబుకు అంత వయసు ఉండి కూడా ఆ విధంగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడంటే మనమేమి దానికి జవాబు చెప్పాల్సిన అవసరం లేదు. అంశాలు ఉన్నాయి.